ఎగ్జిబిషన్‌కొచ్చాను. చాలా పుస్తకాలున్నాయి. పెద్దవాళ్ళు చదివేవి, చిన్నపిల్లలు చదివేవి, స్కూల్ పిల్లలు చదివేవి చాలా పుస్తకాలున్నాయి. కొన్ని పుస్తకాలు చదివితే చాలా బుద్ధొస్తుంది, జ్ఞానం వస్తుంది. ఎవరితో ఎట్లా మాట్లాడాలన్నది తెలుస్తుంది. చక్కగా చదివితే అందరితోని ఎట్లా మాట్లాడాలి, ఎలా ఉంటే మనం జీవితం గడపొచ్చు, ఎవరితో ఎట్లా మాట్లాడితే మనం మంచిగా ఇదవుతాము అన్న ఉద్దేశంతోని నేను పుస్తకాలు తీసుకుంటున్నాను. పెద్దవాళ్ళకైతే చక్కగా దేవుడి పుస్తకాలు అలాంటివి కూడా ఉన్నాయి. చిన్నపిల్లలకైతే చదువులు అలాంటివి, స్కూల్లో మనం ఒకవేళ ఇంగ్లీష్ రాకపోతే ఇంగ్లీష్ పుస్తకాలైనా చదివితే జ్ఞానం వస్తుంది. చక్కగా పెద్దవాళ్ళతో ఎట్లా మాట్లాడాలి, చిన్నపిల్లలతో ఎట్లా మాట్లాడాలి, గౌరవంగా ఎట్లా ఉండాలి అన్నది చాలా తెలుస్తుంది పుస్తకాలను గురించి చదివితే.
ఇక్కడ మీకు కావాల్సినటువంటి
నాకైతే సౌందర్యలహరి తీసుకున్నానండి నేను. నేను ఎక్కువగా దైవభక్తి పుస్తకాలనే చదువుతాను నేను. అవే తీసుకున్నానండి. మా పిల్లలైతే మాత్రం కార్టూన్స్ అలాంటివి కొన్ని తీసుకున్నారు. ఇక మా బాబు అయితే కొంచెం ఈ బ్యాంకుకు సంబంధించిన పుస్తకాలు కొన్ని తీసుకున్నాడు. అలాంటివి తీసుకున్నామండి మేమైతే.
మీకు ఇక్కడ అంటే రీజనబుల్ రేట్స్ కానీ ఏమన్నా అట్లా అనిపిస్తే మీకు
రీజనబుల్గానే ఉన్నాయండి. పుస్తకాలను బట్టి ఉంటాయి కదండి ఏదైనా ప్రైస్, అంతే ఉంటుంది కదా.
అన్ని రకాల బుక్స్ దొరుకుతున్నాయి మీకు ఆధ్యాత్మిక సంబంధం.
అన్ని రకాల బుక్స్ దొరుకుతున్నాయండి ఇక్కడ. ఆధ్యాత్మికంగా దొరుకుతున్నాయి, సాంఘికంగా దొరుకుతున్నాయి, నవల్స్ దొరుకుతున్నాయి. తర్వాత మన జీవిత చరిత్రల గురించి దొరుకుతున్నాయి. ప్రతి ఒక్కటి నవల్స్ దొరుకుతున్నాయి. పెద్దవాళ్ళు రాసిన కవులవి దొరుకుతున్నాయి. అందరివి కూడా దొరుకుతున్నాయండి బుక్స్.
ఓకే.
చాలా
ఈ సంవత్సరంలో 2024లో మీకు నచ్చిన పుస్తకం ఏదైనా ఉందా?
నాకంటే సౌందర్యలహరి తీసుకున్నానండి నేను. కొంచెం భాగవతం, భారతం అలాంటివి కూడా ఉన్నాయి కానీ మా ఇంట్లో ఉన్నాయి ఇంతకుముందు బుక్స్ తీసుకున్నప్పుడు తీసుకున్నాను అవి. అందుకని ఇప్పుడు మాత్రం సౌందర్యలహరి తీసుకున్నానండి.
ఓకే.